హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, ఏదైనా ఫెస్టివల్కి కానీ, పిల్లలు స్వీట్ తినాలనిపిస్తుంది అన్నప్పుడు కానీ ఇలా పల్లీలతో ఫిఫ్టీన్ మినిట్స్లో స్వీట్ని ప్రిపేర్ చేసి పెట్టండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్లోకి పల్లీలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు దాకా తీసుకున్నాను. ఈ పల్లీలని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే మనకి పల్లీలు లోపల దాకా వేగుతాయి. మనకి ఒక రెండు మూడు పల్లీలను తీసుకొని ఇలా స్మాష్ చేస్తే పొట్టు ఊడింది కదా, మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు. ఇలా ఫ్రై అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి కానీ ఇలా చాటలోకి కానీ ఈ పల్లీలను వేసుకొని చల్లారాక ఇలా చేత్తో స్మాష్ చేస్తే పొట్టంతా పోతుంది. చూసారు కదా, ఈ పొట్టు అంతటిని రిమూవ్ చేసుకోవాలి. ఇలా పొట్టు తీసేసిన పల్లీలని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ మూత పెట్టుకొని ఈ పల్లీలని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక పది దాకా పిస్తా, పది కాజు, పది కిస్మిస్లను యాడ్ చేసుకొని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. మీరు సీజర్తో చిన్నగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత స్టవ్ పైకి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కప్పు దాకా షుగర్ యాడ్ చేసుకొని పావు కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకొని ఈ షుగర్ని కరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత మనకి ఒక పొంగు వస్తుంది కదా, ఇలా మనం వేలతో ప్రెస్ చేస్తే చూసారు కదా, ఇలా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఎలాంటి పాకం అవసరం లేదు. ఈ స్టేజ్లోనే మనం మిక్సీ పట్టుకున్న పల్లి పొడిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు దాకా మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్, పల్లి పొడి అంతా ఈ షుగర్ సిరప్లోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిని కూడా ఈ స్వీట్లో కలిసేటట్టుగా బాగా కలుపుకుని చూసారు కదా, ప్యాన్కి అంటుకోకుండా అయ్యింది కదా. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకున్నారు అంటే చల్లగా అవుతుంది. ఈ స్వీట్ని టూ పార్ట్స్గా సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ స్వీట్లోకి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మనం కోర్స్గా మిక్సీ పట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఈ కలరు డ్రై ఫ్రూట్స్ మొత్తం స్వీట్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కవర్ని తీసుకొని ఇలా నెయ్యిని అప్లై చేసుకోవాలి. దీనిపైకి మనం కలర్ కలుపుకున్న ఈ స్వీట్ని పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. స్వీట్ని ఇలా ప్రెస్ చేసుకున్నాక ఈ కవర్తోనే ఇలా రోల్ చేసుకోవాలి రౌండ్గా. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రోల్ చేసుకొని పక్కన పెట్టుకొని మరొక కవర్ తీసుకొని మరి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని మనం తీసుకున్న ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ వరకు స్వీట్ ఉంటుంది కదా, ఈ స్వీట్ని పెట్టుకొని ఇలా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ని కూడా మధ్యలో పెట్టేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఎడ్జెస్ని ఇలా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకుని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే స్వీట్ రెడీ అయిపోతుంది.
వన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఈ స్వీట్ నుంచి కవర్ని సపరేట్ చేసుకోవాలి. ఈ ఎడ్జెస్ని కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ సైజ్ ఉండేలాగా చూసుకొని ఈ స్వీట్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకి స్వీట్ రెడీ అయిపోయినట్లే. ఓన్లీ పల్లీలు మిల్క్ పౌడర్తోనే ఈ స్వీట్ రెడీ అయిపోతుంది. ఈ రాఖీ పౌర్ణమికి బయట కొనే పని లేకుండా ఇలాగే ఇంట్లోనే సింపుల్గా చేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.